Palnadu జిల్లా narasaraopetలో anti drugs day సందర్భంగా అవగాహన rally నిర్వహించారు. ఎక్సైజ్ మరియు పోలీసుల ఆధ్వర్యంలో పల్నాడు బస్టాండ్ నుంచి స్థానిక మల్లమ్మ సెంటర్ వరకు విద్యార్థులు anti drugs day అవగాహన rally నిర్వహించారు. తెలిసి తెలియని వయసులో drugs కి యువత అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటుందని అన్నారు. డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనే నినాదంతో అవగాహన rally నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారి యువత అలవాటు పడితే అందులో నుంచి బయటికి రావడం చాలా కష్టమని అన్నారు. drugs కి దూరంగా ఉండండి, జీవితాలని కాపాడుకోండి అని అధికారులు పిలుపునిచ్చారు.
వన్ టౌన్ సీఐ గారు అయినటువంటి నేను, అట్లాగే టూ టౌన్ స్టాఫ్, అట్లాగే రూరల్ స్టాఫ్, అట్లాగే కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా anti drugs day సందర్భంగా rally నిర్వహించడం జరుగుతుంది. ప్రజల్లో అవగాహన కలిగించేందుకు యువత అంతా కూడా ఈ drugs బారిన పడి తమ యొక్క జీవితాలను పాడు చేసుకుంటారన్న సందర్భంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించేందుకు ఈ యొక్క మయూరి సెంటర్ దగ్గర నుంచి ఈ రోజు వాచ్ టవర్ దాకా ఒక rally నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం అంతా కూడా సే నో టు drugs. ప్రతి ఒక్కరూ కూడా ఈ drugs మీద అవగాహన కలిగి ఉండాలా. drugs బారిన ఎవరు కూడా బారిన పడకూడదు. ఇటు ఒక్కసారి drugs కానీ అలవాటు పడ్డారంటే వాళ్ళు మళ్ళీ దాంట్లో నుంచి వెనక్కి రాలేరు. అనవసరంగా వాళ్ళ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయి చివరికి వాళ్ళు సూసైడల్ కి టెండెన్సీకి దగ్గరగా వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క drugs బారిన ఎవరు బారి బారిన పడకుండా ఉండేందుకు, ప్రజల్లో అవగాహన కలిగించేందుకు మా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఈ రోజు rally నిర్వహించడం జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ ఈ drugs మీద అవగాహన కలిగి ఎవరు కూడా drugs బారిన పడకుండా ఉండాలని.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగము మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవము జూన్ ఇరవై ఆరు. ఇది ఐక్యరాజ్య సమితిలో పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరము forty two by one one two resolution ద్వారా మొత్తము ప్రపంచాన్ని మాదక ద్రవ్యాల రహిత దినోత్సవంగా మార్చుకోవాలనే ఉద్దేశంతో జూన్ ఇరవై ఆరవ తేదీన వచ్చేసి ఈ anti drugs డేగా తీర్మానించారు. ఎనభై తొమ్మిది జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి కూడా ఇది ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా మేము ర్యాలీసు, సెమినార్సు, మానవహారాలు కండక్ట్ చేస్తున్నాము. యూత్ ముఖ్యంగా వచ్చేసి కాలేజీ పిల్లలు వచ్చేసి పదిహేను సంవత్సరాలు దాటిన తర్వాత కాలేజీకి వెళ్తారు కాబట్టి అక్కడ కొంతమంది ఈ ముఠాలుగా ఏర్పడి అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దుర్బుద్ధితో ఈ పిల్లలు వచ్చేసి యూత్ కాబట్టి మంచి యుక్త వయసులో ఉంటారు కాబట్టి వాళ్ళని సరదాగా సిగరెట్ల రూపంలో అలవాటు చేస్తూ లేదా గంజాయి పొడి రూపంలో అలవాటు చేస్తున్నారు. ఈ గంజాయి వచ్చేసి అనేక రకాల రకరకాల మార్గాల ద్వారా వచ్చేసి ఎక్కువగా ఇది ఏజెన్సీ పాడేరు ప్రాంతంలో మన రాష్ట్రంలో ఎక్కువగా పండుతుంది. అక్కడి నుంచి ఈ గంజాయి ముఠాలు సప్లై చేసిన తర్వాత పొడి గంజాయి రూపం పోయి చివరికి చాక్లెట్ల రూపాన్ని కూడా ధరించింది ఇది. ఇప్పుడు ఈ గంజాయి వచ్చేసి లిక్విడ్ రూపంలో దొరుకుతుంది, సిగరెట్లలో దొరుకుతుంది, పొడి రూపంలో దొరుకుతుంది. కాబట్టి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దీని బారిన పడితే శరీరంలో ఉండే అన్ని అవయవాలు కూడా పాడైపోతాయి. పిల్లలు వచ్చేసి చదువుకునే పిల్లల మీద తల్లిదండ్రులు ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఎన్నో కోటి ఆశలతో వాళ్ళకు వచ్చేసి మంచి మంచి ఉద్యోగాలు రావాలి కలలు కట్టు ఉంటారు. వాళ్ళ చెమటని, రక్తాన్ని, కష్టం మొత్తాన్ని కూడా డబ్బు రూపంలో బిడ్డల భవిష్యత్తు చేస్తుంటారు. ఈ బిడ్డలు బాగుండాలా, ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశమే కాదు, ఈ అంతర్జాతీయ సమాజం మొత్తం కూడా ఈ drugs రహితంగా చేయాలన్న సంకల్పంతో ఈ drugs anti drugs day rally నిర్వహించడం జరిగింది. ఈ మీ మీ విలేకరు సోదరులు కానీ, ఈ పిల్లలు కానీ, లేదా సమాజంలో ఏ పౌరుడైనా సరే మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.